ఉప్పునీటి సముద్రంలో నివసించే ఒక తెలివైన పీతకు ఎప్పుడూ ఒకటే సందేహం. దేవుడు ఎంతో గొప్పవాడంటారు, మరి ఆయనకు మేం నివసించే నీటిలో ఇంత ఉప్పు కలపాలని ఆలోచన ఎందుకొచ్చింది?
దేవుడా, ఈ నీటిలో ఇంత ఉప్పు ఎందుకు కలిపావు? బహుశా అది లేకపోతే జీవితం ఇంకా బాగుండేదేమో.
ఈ సత్యాన్ని తెలుసుకోవాలన్న తపనతో ఉప్పునీటి సముద్రాన్ని దాటి క్షీరసాగరానికి చేరుకుంది. ఆదిశేషునిపై పవలించి ఉన్న శ్రీహరిని చూసి భక్తితో నమస్కరించి ధైర్యం కూడగట్టుకుని ఇలా అడిగింది. నువ్వు ఇంత రుచికరమైన పాల సముద్రాన్ని సృష్టించావు, మరి మేము జీవించే సముద్రాన్ని మాత్రం ఎందుకింత ఉప్పుగా కఠినంగా చేశావు? ఆ ఉప్పు వెనక ఉన్న కారణమేమిటి? ఓ కర్కాటకమా, నీ జిజ్ఞాసకు నేను మెచ్చాను. ఆ ఉప్పు వెనక విజ్ఞానం ఉంది. ఆ ఉప్పును నేను కోపంతో కలపలేదు, ఒక ప్రణాళికతో కలిపాను. అదే జీవానికి ఆధారం. ఆ ఉప్పు అది నీటిలో కరిగిన జీవ ఖనిజాల సారం. భూమి మీద జీవం పుట్టిందే ఈ ఉప్పు నీటి సముద్రంలో. అంతేకాదు, ఈ ఉప్పే నీటిని అందులోని జీవరాశులను కుళ్ళిపోకుండా కాపాడుతుంది. ఇది ఒక సహజమైన సంరక్షణి, ప్రిజర్వేటివ్. రెండవది, ఈ ఉప్పు మీ శరీరాలకు అత్యవసరం. ఉప్పు నీటికి డెన్సిటీ ఇస్తుంది. దానివల్లనే మీలాంటి ఎన్నో జీవులు ఎక్కువ శక్తిని వృధా చెయ్యకుండా తేలికగా తేలియాడగలుగుతున్నాయి. మీ శరీరంలోని కణాలు, నరాలు, కండరాలు సరిగ్గా పనిచేయాలంటే ఈ ఉప్పే కీలకం. ఉప్పు లేకపోతే మీ గుండె కొట్టుకోదు, మీ శరీరం కదలదు. చివరగా ఈ ఉప్పే భూమి యొక్క వాతావరణాన్ని నియంత్రిస్తుంది. ఆ ఉప్పు లేకపోతే కొన్ని ప్రదేశాలు అతివేడిగా, మరికొన్ని అతి శీతలంగా మారిపోయేవి. శ్రీహరి వివరణ విన్న పీతకు జ్ఞానోదయమయ్యింది. తను శాపం అనుకున్న ఉప్పు జీవం పుట్టడానికి, నిలబడటానికి దేవుడు ఏర్పాటు చేసిన ఒక అద్భుతమైన వ్యవస్థ అని గ్రహించింది.
తన ఇల్లు ఒక ఉప్పునీటి చెరసాల కాదు, అది సృష్టి రహస్యాలన్నీ దాగి ఉన్న ఒక పవిత్రమైన గర్భగుడి అని తెలుసుకుంది. అది అపారమైన గౌరవంతో, కృతజ్ఞతతో స్వామికి నమస్కరించి తన ఉప్పునీటి సామ్రాజ్యానికి గర్వంగా తిరిగి వెళ్ళింది.
కథలో మీరు కొత్తగా తెలుసుకున్న విషయం ఏమిటి? లేక మీకు బాగా నచ్చిన అంశమేది? దయచేసి క్రింద కామెంట్స్ విభాగంలో మీ విలువైన అభిప్రాయాలను మాతో పంచుకోండి.